కేసులకు భయపడద్దండి అన్నారు. కేసులకు భయపడే వాళ్ళైతే రాష్ట్రంలో అన్ని నియోజకవర్గంలో కూడా కార్యకర్తలు గట్టిగా నిలబడరు. వాళ్ళు ఆర్థికంగా బలంగా ఉన్నా బలం లేకపోయినా జగనన్న గాలి, జగనన్న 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 ఆ జపంతోనే పనిచేస్తున్నారు. జగనన్న కూడా కార్యకర్తల ద్వారానే పరిపాలిస్తానని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు మాట్లాడినప్పుడు కేసు విషయం ఒకటి చెప్పారు. దయించి నిన్న మా పాప కృపాలక్ష్మి గారు ఈ జగనన్న పిలుపు మేరకు నకిలీ మందు ఏ విధంగా వచ్చింది, ఏ విధంగా జరిగినారని మేము పెద్ద ఎత్తున కార్వేటి నగర్లో చేస్తే అక్కడ ఉండే ఎమ్మెల్యే మా పాపని ఎంత అసహ్యంగా మాట్లాడినారో దాన్ని రాత్రంతా కూడా పాప నిద్రపోవాల. చిన్న వయసు ఆమె, ఆమె వేసుకున్న గుడ్డల పైన నగలపైన గలీజ్ గలీజ్గా మాట్లాడినాడు. అది అతని విజ్ఞతకు వదిలేస్తున్నాను. రెండోది ఇంకోటి మాట్లాడినాడు, సిట్టు వచ్చిందంట. సిట్టు వచ్చింది వాస్తవం. ఇది సభ, దేవతల మాదిరిగా మీరు నాకు దేవుళ్ళకైనా కూడా మానవ సేవ చేసే వాళ్ళపైన నాకు ఎక్కువ అభిమానం. మానవుడే దేవుడిగా భావించే వ్యక్తుల్లో నేను మొట్టమొదటి వాడు. నిన్న ఎమ్మెల్యే చెప్పినాడు, సార్ ఒక నిమిషం ఒక నిమిషం అయిపోయింది, దో ఒక నిమిషం. ఎమ్మెల్యే గారు చెప్పారు, నిజంగా దేవలంపేటలో ఒక అంటే ప్రతి ఒక్కటి దళితుడు దళితుడు అని చెప్పదలుచుకోలేదు, కానీ గోవింద్ స్వామి అని ఒక సర్పంచి అంబేద్కర్ విగ్రహాలు పెట్టినప్పుడు అంబేద్కర్ విగ్రహం పెట్టినప్పుడు అక్కడ జరిగిన సంఘటన కూడా చేసినాము. అంబేద్కర్ విగ్రహం కాలింది. మొట్టమొదటిసారి జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారు, అదేవిధంగా నేను ఇక్కడ గొప్పగా చెప్పకూడదు, వారు వచ్చినాక నిజంగా ప్రతి ఒక్కరికి కూడా ఒక ధైర్యం వచ్చింది. మనకు కూడా వ్యక్తులు ఉండారు, ఈ పార్టీ మనల్ని కాపాడుకుంటుందని ఒక ఆలోచనతో అందరూ కూడా రావటం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా రిజర్వేషన్లు ఉన్న వ్యక్తులు కేవలం ఆ రిజర్వేషన్కి సంబంధించిన వాళ్ళే మాట్లాడాలనే దానికి స్వస్తి చెప్పమని ఇంతకుముందు కూడా చెప్పినాను. కానీ మన ఎంపీ గారు గురుమూర్తి గారు చేసిన పని జీవితంలో నేను మర్చిపోలేను. వారు ఎస్సీ కమిషన్కి రిపోర్ట్ ఇచ్చి కలెక్టర్కి ఎస్పీకి కూడా నోటీసులు ఇచ్చారు. వారిద్దరికి కూడా నేను ఎప్పుడు కృతజ్ఞతగా ఉంటాను. ఇంకా ఈ విషయంలో ఒక మాట చెప్పదలుచుకున్నాను. నిన్న మాట్లాడినప్పుడు, ఎందుకంటే నా నియోజకవర్గం కాదు రాష్ట్రం అంతా కూడా తెలుసు నా గురించి. పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి నేను చిట్లంట, పెద్దిరెడ్డి రామ్ నాకేమీ తెలీదు, సిట్టు వాళ్ళు కాళ్ళు పట్టుకొని మిథునికి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి చేసినారు, మొత్తం వాళ్ళకే తెలుసు నాకు తెలియదు అని చెప్పినానంట. నేను నిజంగా మా అమ్మ అబ్బ అబ్బకి నేను నిజంగా పుట్టుంటే వాళ్ళకి ఏం సంబంధం ఉంది నా నా యొక్క నా నాకు ఇచ్చినటువంటి ఎక్సైజ్ మినిస్టర్లో వాళ్ళకి ఏమిటి సంబంధం ఉంది, వాళ్ళ గురించి ఏమి అడిగినారు, ఏం మాట్లాడినాను అనేది చుట్టూ వాళ్ళు ఏమన్నా అతనికి చెప్పినారో నాకు తెలియదు. కానీ ఎటువంటి పరిస్థితుల్లో నాకు వాళ్ళ కుటుంబానికి కూడా రెచ్చబెట్టాలని తెలుగుదేశంలో కొంతమంది ఈ వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, ఈ డబ్బులు బలిసిన వాళ్ళు లోపల లోపలనే లోపకాయత్తుగా మాట్లా చేసుకుంటున్నారు. మళ్ళీ చెప్తున్నాను, నా ఆత్మసాక్షిగా వాళ్ళకి సంబంధం లేదని చెప్పినాను. వాళ్ళకి ఏమిటి సంబంధం, నా నా నాకు సంబంధించిన డిపార్ట్మెంట్లో వాళ్ళకి ఏం సంబంధం అని చెప్పిన స్మగ్లింగ్ అంట. అసలు ఆ రెడ్ శాండ్లు ఏందో నాకు తెలియని కూడా తెలియదు, అది అందరికీ తెలిసి ఉండే వాళ్ళకి. నేను రెడ్ శాండ్లు తోలుతా ఉన్నానంట, CHANDRABABU అప్పుడప్పుడు వచ్చి పట్టుకొని నారాయణ స్వామి దళితుడు కాబట్టి ఏం మాట్లాడదంటే బయట అని పెట్టేసి పోస్తున్నాడంట. ఏంటి ఈ కర్మ మనకు అర్థం కాల. నేను మళ్ళీ మీకు లాస్ట్లో ఒక మాట చెప్తున్నా, ఎందుకు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి పైన ఇంత కసి? మళ్ళీ మాట్లాడినారు, అది ఇక్కడ చెప్పొచ్చునో చెప్పొచ్చు, జయచంద్రారెడ్డి అని అతనంట, ఈయనతో బాగా క్లోజ్ అంట, వీళ్ళిద్దరూ ఆఫ్రికాలో ఉన్నారంట, ఆయన దేశం కదా ప్రపంచం అంతా కూడా కష్టపడి వ్యాపారాలు చేస్తున్నది వాస్తవం. వీళ్ళు మాట్లాడుకున్నారంట, ఈయన్ని ఏరే వాళ్ళు పెడితే ఓడిచ్చేస్తారంట, ఆయన పెడితే ఓడిస్తారు కాబట్టి వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు. వాళ్ళే ఈ ఇదంతా వ్యాపారాలు చేస్తున్నారంటే నిజంగా మానవత్వం ఉండేవాడు, సిగ్గు శర్మ ఉండేవాడు, నెత్తురు ఉండేవాడు, మనిషిగా పుట్టినోడు ఆయన పైన తీవ్రమైన అభియోగాలు పోసినప్పుడు నిజంగా అతనికి సంబంధం ఉందని తెలుసుకున్నప్పుడు అతనికి ఎందుకు టికెట్ ఇచ్చినారో నాకు అర్థం కాల. ఇటువంటి మాటలంతా మాట్లాడి పార్టీని ఏమి లేకుండా చేయాలనే ఆలోచనతో వాళ్ళు నడుస్తూ ఉన్నారు. అందుకే కార్యకర్తలకంతా కూడా లాస్ట్లో నేను ఒక మాట చెప్తున్నాను, దయచేసి ఎవడైనా ఎన్ని లక్ష కోట్లున్నా ఎంత ఉన్నా ఒక్కొక్క నియోజకవర్గంలో ఎంటర్ఫీర్ అయ్యి గ్రామాల గ్రామాలకు తగరాలు పెట్టి మళ్ళీ దాన్ని నారాయణ స్వామి, ఎందుకంటే ఎస్సీ రిజర్వేషన్ ఉండే వాళ్ళకందరికీ నోరు ఎక్కువగా ఉండదు, నాకే ఉండదని, నేను గట్టోడని, నా నియోజకవర్గంలో ఏమేమి చేయాలనో చేసే కార్యక్రమాలు కొంతమంది చేస్తున్నారు. వాళ్ళు స్వస్తి చెప్పకపోతే వాళ్ళ విజ్ఞతకు వాళ్ళని వదిలేస్తున్నాను. అయిపోయింది సార్. నిజంగా CHANDRABABUకు దమ్ము ధైర్యం ఉంటే డైరెక్ట్గా ఎలక్షన్ పెట్టమనండి. సీఎం సీఎం పోస్టుకు డైరెక్ట్ ఎలక్షను, ఆమె ఆయన ఉండడు ప్రధాని, ఆయన డైరెక్ట్గా పెట్టమనండి. సీఎంకి ప్రధానికి డైరెక్ట్గా కానీ ఎలక్షన్ పెడితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రాణం ఉండేంత వరకు ఆయనే ముఖ్యమంత్రిగా అవుతాడు. అప్పుడు ఈ నోటుకు నో కాన్ఫిడెన్స్ ఉండవు, ఈ బాధలు ఉండవు. ఇప్పుడు ఎమ్మెల్యేలు నో నో కాన్ఫిడెన్స్ పెట్టి దించలేరు. కాబట్టి ఇప్పుడే ఎక్కువ టైం అయిందని నన్ను అప్పుడే తిడతా ఉన్నాడు, ఇంకేం మాట్లాడొద్దని. ఇక్కడికి వచ్చిన ఇన్ఛార్జీలందరూ కూడా బాగా కష్టపడుతున్నారు, వాళ్ళకి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగనన్న కార్యకర్తలు కార్యకర్తలు ఉండరు. దాన్ని పెట్టుకొని జెండా ఎవడు ఎత్తాడు, వాడికి డబ్బుని డబ్బు లేకపోని పోని వాడు ఎట్టటోడను జెండా ఎత్తుండరు లేదో చూసి ఆ జెండా ఎత్తినోడికి న్యాయం చేయాల్సిందిగా నేను అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, నేను ఎవరిని గురించి ఉద్దేశంతో మాట్లాడలా, నేను కాళ్ళు పట్టుకున్నంత కర్మ నాకెందుకు, నా ఇంట వంటలా భయం అనేది నా ఇంట వంటలా. ఎప్పుడు నేను తల ఎత్తుకొని తిరిగిన వాడినే, సమితి ప్రెసిడెంట్గా కూడా పనిచేసిన రాజశేఖర రెడ్డి పుణ్యమాని సమితి ప్రెసిడెంట్లో సమితి ప్రెసిడెంట్ అయిపోయినాను. సార్ ఇవి మాట్లాడాలి సార్, బాధలు వీళ్ళకి అందరికీ ఉంది సార్, వాళ్ళు మాట్లాడలేరు. ఇక్కడ పెట్టినప్పుడు ప్రతి ఒక్కరు వాళ్ళ బాధలు చెప్పేదానికి మీరు అవకాశం ఇవ్వండి సార్. మనం వస్తానే గబగబని రెండు మాటలు మాట్లాడి పరిగెత్తి పొడిస్తే మళ్ళీ పిలిస్తే వస్తున్నారు. కరుణాకర్ రెడ్డి అక్కడికి వచ్చినాడు కాబట్టి ఈరోజు అన్యాయమైన కేసు పెట్టి జైల్లో ఉన్నాడు గోవింద స్వామి. అదేవిధంగా గోవింద స్వామి గోవింద స్వామిని సార్, అవును సార్, గోవిందయ్య అటుకే సార్, మీరు నిజాలు మాట్లాడినారు. నా ఇట్లా నవ్వేది వద్దు. మీరు ఎవరైనా వచ్చినారా? నువ్వు స్టేట్ లీడర్లు కదా, ఎవరైనా వచ్చినారా? ఆయన వచ్చినాడు, గట్టిగా మాట్లాడినాడు, కదిలిచ్చినాడు. అందువల్ల డిఎస్పీ వాళ్ళకంతా సీఎం ఫోన్ చేసి అది గోవిందయ్య పైన కేసు పెట్టమన్నాడు. ఆవేశంగా మాట్లాడుతున్నానంటే అవినీతి పరుడానికి ఉంటే ఆవేశాలు రావు. నీతి నిజాయితీగా ఒక ఎస్సీగా పుట్టినోడికి ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే దాన్ని తగలబెట్టి దానికి కొంతమంది తయారవ్వద్దండి అని మీ తరపున నేను ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నా.